శ్రీ గురుభ్యో నమ అందరికీ నమస్కారం అండి ఈ రోజు వీడియోలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి అన్నది తెలుసుకుందాం ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది ఈ నెల మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది శ్రీరంగనాథునిగా అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో భక్తితో పూజించి తన భర్తగా పొందింది రోజుకో పాసురంతో శ్రీమన్నారాయణుణ్ణి స్థుతించిన గోదాదేవి ఆయనను ప్రసన్నంగా చేసుకుంది ఇక పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పుత్రద ఏకాదశి అని పిలుస్తారు ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు ఏడాదికి వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ప్రతీదీ పవిత్రమైందే కానీ వీటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం లేదు ఎందుకంటే మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా సౌరమానం ప్రకారం దీన్ని గణిస్తారు సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు ఈ పేర్లు వెనక వేరువేరు కథలు పురాణాల్లో కనిపిస్తాయి శ్రీ మహావిష్ణువుకు నిలువైన వైకుంఠంలోని వాకిళ్లు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు ఇలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి స్వర్గ ద్వారా ఏకాదశి అని కూడా పిలుస్తారు కృతయుగంలో ముర అనే రాక్షసుడు ఉండేవాడు దేవతలను ఋషులను ప్రజానికాన్ని పట్టిపీడుస్తూ క్రూరంగా హింసించేవాడు ముర ఆకృత్యాలను భరించలేని దేవతలు శ్రీహరికి తమ గోడు చెప్పుకుంటారు దీంతో మురాసురుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు బయలుదేరుతాడు తనను సంహరించడానికి శ్రీహరి వస్తున్న విషయం తెలిసిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్లి దాక్కుంటాడు అతడిని బయటికి రప్పించే ందుకు ఉపాయం పన్నిన నారాయణుడు ఓ గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తాడు శ్రీహరిపై దాడికి ఇదే అదునుగా భావించిన మురాసురుడు గుహలోకి ప్రవేశించి స్వామిని వధించేందుకు కత్తి దూయగానే ఒక శక్తి ఉద్భవించి మురను సంహరిస్తుంది ఈ విధంగా దేవతలను సంరక్షించిన ఆ శక్తికే ఏకాదశి అని నామకరణం చేశారు వైష్ణవ ఆళ్వారులలో ప్రసిద్ధి చెందిన శ్రీ నమ్మ ఆళ్వార్ కూడా ముక్కోటి ఏకాదశి నాడే శివైక్యం చెందాడని ఒక విశేషంగా చెప్పుకుంటారు శ్రీనమ్మల్వారులకు ఈ రోజునే విష్ణులోకం ప్రాప్తించడంతో శ్రీ వైష్ణవులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతం ఆచరిస్తారు ప్రసిద్ధి వైష్ణవక్షేత్రాలతో పాటు తిరుమల శ్రీవారి ఆలయంలోనూ ప్రాతకాలం నుంచే ప్రత్యేక ద్వారం తెరుచుకుంటుంది దీనికి వైకుంఠ ద్వారమని ప్రతీతి సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం ముక్కోటి ఏకాదశి నాడు తెల్లవారుజాము నుంచే వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా స్వామి దర్శనం కోసం భక్తులు వేచి ఉంటారు వైకుంఠం వాకిళ్లు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు మనిషి తలపై సహస్రార అంటే ఉత్తర భాగం శక్తి ఉత్తేజితం అవ్వడం కోసం కూడా ఉత్తర ద్వార దర్శనం భక్తులకు శుభప్రదం కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకొని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు నాడు స్వామివారి పుష్కరిణిలో జరిగే చక్ర స్నానాలను దర్శించిన భక్తులు పునీతులవుతారు వైకుంఠ ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తుల యొక్క విశ్వాసం కాబట్టి ఈరోజు వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉత్తర ద్వారా దర్శనం చేసుకొని పునీతులవుతారని ఆశిస్తూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చితే పది మందికి అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను అంతవరకు సెలవు సర్వేజన సుఖినోభవంతు జై శ్రీరామ్